నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. త్రిపురాంతకం మండలంలో అధికార పార్టీకి భారీ ఎదురుదెబ్బ. తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ చెంతకు చేరిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. వాల్మీకి మహర్షి జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా రామాయణ సృష్టికర్త వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం. మార్కాపురం మున్సిపల్ కార్యాలయంలో వార్షిక బడ్జెట్ మున్సిపల్ అత్యవసర సమావేశంలో పట్టణంలో నెలకొన్న సమస్యలపై గళమెత్తిన అధికార ప్రతిపక్ష నేతలు. మంచినీటి సమస్యను పరిష్కరించాలని జాతీయ రహదారిని నిర్బంధించి ఖాళీ బిందెలతో నిరసన తెలిపిన మేకవారిపల్లి బీసీ కాలనీ వాసులు. వచ్చే ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మార్కాపురం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని అన్నా రాంబాబు కోరారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సెవెన్ హిల్స్ హోటల్ నందు ఏర్పాటు చేసిన మీడియా మిత్రుల ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గిద్దలూరు ఎమ్మెల్యే మార్కాపురం వైకాపా సమన్వయకర్త అన్నా వెంకటరాంబాబు ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సుమారు 15 సంవత్సరాలుగా గిద్దలూరు నియోజకవర్గంలో ప్రజాసేవలో ఉన్న నేను మొదటిసారి మార్కాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నందుకు ఎంతో గర్వంగా ఉందని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోతూ మరోమారు సీఎం జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు నా వంతుగా కృషి చేస్తానని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో మున్సిపల్ చైర్మన్ బాలమురళీకృష్ణ, వైస్ చైర్మన్లు Ismail, Anjamma, Srinivas, market yard chairman Shamsheer, Ali Baig తదితరులు పాల్గొన్నారు.
నేను ఏ కులానికి ఏ మతానికి వ్యతిరేకిని కాదు. రాజకీయ నాయకుడిగా ప్రతి కులము ప్రతి మతము ఓట్లు మాకు కావాల్సిందే. అన్నీ సమానంగానే చూస్తాం కాబట్టే గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 284 పోలింగ్ స్టేషన్లలో, 95 గ్రామ పంచాయతీల్లో, 20 మున్సిపల్ వార్డులలో కేవలం 5 చోట్ల 136 ఓట్లు మాత్రమే ప్రతిపక్షానికి మెజార్టీ వచ్చింది.
నేను ప్రాంతాలకో లేకపోతే కులాలకో వ్యతిరేకనైతే అంత మెజార్టీ ఇవ్వరు. కాబట్టి దయచేసి ఈ ప్రతిపక్షాలు ఏదో వేసేటువంటి బురదను నమ్మొద్దు. అటువంటి వాటిని దరి చేరనీయకుండా నేను మీలో ఒకటిగా, మీ కుటుంబ సభ్యుడిగా ఆదరించి నన్ను ఆశీర్వదించమని చెప్పేసి కోరుతా ఉన్నా. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గడపకి 90% తక్కువ లేకుండా గడపలకు వారు ప్రయోజనం చేకూర్చిన విషయం కూడా మర్చిపోవద్దు. కరోనా కష్టకాలంలో అయినా లేదా తదుపరైనా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు సహకరించినా సహకరించకపోయినప్పటికీ కూడా వారు ఎన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ప్రభుత్వాన్ని నడుపుతూ ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ముందుకు పోయినటువంటి భారతదేశ చరిత్రలో ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేది కూడా ప్రజలు గుర్తించాలా అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అలాగే అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అని ప్రతిపక్షాలు అంటున్నాయి. ఎన్ని తప్పుడు మాటలు అనేదానికి ఉదాహరణే మన మార్కాపూర్ నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ మొదలు పెట్టించి జరుగుతున్నటువంటి వర్క్ జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. అలాగే వారి తండ్రి గారు అయినటువంటి కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారి సమయంలో మొదలుపెట్టినటువంటి వెలుగొండ ప్రాజెక్టు మధ్యలో కుంటుపడినప్పటికీ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి కాలంలోనే పూర్తయిందన్నటువంటి విషయం కూడా మనందరం గుర్తించాలా అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ మీ ఆశీస్సులు తప్పక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మార్కాపూర్ నియోజకవర్గం నుండి పోటీ చేయబోతున్నటువంటి నాకు ఇచ్చి మీ ఆశీర్వాదం ఇవ్వండి, గెలిపించండి అని మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఈ వైకాపా రాక్షస పాలనలో రైతులు తీవ్రంగా నష్టపోయారని ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం రాజుపాలెం గ్రామంలో ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ఆధ్వర్యంలో వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి చేరిన 200 కుటుంబాలు మరియు వైసీపీ పార్టీ నుండి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌతమ్ రాజు ఆధ్వర్యంలో 50 కుటుంబాలు వైసీపీ పార్టీ నాయకులు జనసేన పార్టీలో చేరికయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతుల కష్టాల్ని మరచి కాలయాపన చేస్తున్నారని ఎద్దేవా చేశారు. నిరుపేదలైన కొంతమంది రైతులు ఆత్మహత్య శరణ్యం అంటూ పోతున్న రైతులను పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలందరూ గుర్తు చేసుకుని ఇన్ని పథకాల వల్ల ప్రయోజనాలు ఏమిటని అర్థం చేసుకుని ఇప్పుడు గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధికి తేడా తెలుసుకుని ప్రజల కష్టాన్ని గుర్తించలేని వైకాపా ప్రభుత్వాన్ని విడనాడి తెలుగుదేశం పార్టీలో చేరికవుతున్నారంటే తెలుగుదేశం పార్టీ చేసిన మేలు మరువలేక ఆ పార్టీ చేసిన అనేక రకాల సంక్షేమ పథకాలను నిరుపేదలను గుర్తించి నారా చంద్రబాబు నాయుడు కృషి పట్టుదలతో గ్రామ పట్టణ అభివృద్ధికి ఎంతో మేలు చేకూర్చాడని నేడు గర్వపడుతున్నామని ఆయన ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో Janasena party, Telugu Desam party senior నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రామాయణ సృష్టికర్త వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వాల్మీకి మహర్షి జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని తర్లుపాడు రోడ్లోని విద్యుత్ శాఖ కార్యాలయం వద్ద రామాయణ సృష్టికర్త వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం వాల్మీకి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా గణపతి పూజ, రక్షాబంధనం, పంచగవ్యం, మండప పూజ, యంత్రాభిషేకం, జలాధివాసం, యంత్ర విగ్రహ స్థాపన, బలిపూర్ణాహుతి, మంగళహారతి కార్యక్రమాలు వేద పండితులు నిర్వహించారు. అనంతరం భక్తి శ్రద్ధలతో విగ్రహాన్ని తెచ్చి ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు. వాల్మీకి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కెపి నాగార్జున రెడ్డి హాజరై శిలాఫలకాన్ని ఆవిష్కరించి అనంతరం వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కెపి నాగార్జున రెడ్డి మాట్లాడుతూ శ్రీరాముని చరిత్రను ప్రపంచానికి పరిచయం చేసిన వాల్మీకి మహర్షి అన్ని యుగాల్లో పూజనీయుడని, వాల్మీకి చెడు నుంచి మంచికి మారి మహర్షి అయ్యాడని, ఆయనను స్ఫూర్తిగా తీసుకుని వాల్మీకులు కూడా అన్ని రంగాల్లో ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులు మాగి పోలయ్య, గౌరవ అధ్యక్షులు భూపని కాసయ్య, అధ్యక్షులు మండ్ల రామాంజనేయులు, ప్రధాన కార్యదర్శి మండ్ల శ్రీనివాసులు, కోశాధికారి నల్లబోతుల మల్లికార్జున, వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ నల్లబోతుల కొండయ్య, శ్రీ వాల్మీకి మహర్షి జయంతి ఉత్సవ కమిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నెలల తరబడి నీటి కోసం అవస్థలు పడుతున్న ఏ ఒక్క అధికారి మా గ్రామం వైపు కన్నెత్తి చూడలేదని మేకలవారిపల్లి బీసీ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా గ్రామంలో ఉండే నీటి సమస్యలకు బాగుపరిచే అధికారి గాని ప్రజాప్రతినిధి గాని కనపడలేదని ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని మేకలవారిపల్లి బీసీ కాలనీ వాసులు కర్నూలు ఒంగోలు జాతీయ రహదారిపై బైఠాయించి తక్షణమే గ్రామానికి త్రాగునీటి ఇబ్బందులను తొలగించాలని మహిళలు, యువకులు కలిసి ధర్నా నిర్వహించారు. సుమారు 2-3 నెలల నుండి గ్రామంలో నీళ్లు లేక బీసీ కాలనీ వాసులు ఇబ్బందులు పడుతూ నానా అవస్థలకు గురవుతున్నారని సంబంధిత అధికారులకు చెప్పినా ఏ ఒక్కరూ పట్టించుకోలేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఏదో ఒక కూలి పని చేసుకుంటేనే జీవనం గడిచే మాకు నీళ్ల కోసమే రోజంతా సమయం అవుతుందని వివరించారు.
మా ఊరికి నీళ్ళు లేవు సార్. మేకరోడ్ పల్లకి 10 రోజుల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం. బడి పోవాలంటే పిల్లలు నీళ్ళు లేవు. బడికి ఏ రకంగా పోవాలి పిల్లలు? పనులో పోయేస్తున్నాము, నీళ్ళు లేవు. మేము ఏం చేసుకొని వండుకొని తినాలి సారు? మాకైతే నీళ్ళు కావాలి. నీ బోరు వేయకపోతే నీళ్ళు ట్యాంకర్లు తోలమను, లేకపోతే బోరు వేయమని చెప్పండి. అది అధికారులకు చెబితే ఎవరు పట్టించుకోవటంలే. రోడ్డు మీద వచ్చి ధర్నా చేస్తున్నాం. మా ఒక్క పని మటుకు మనకు మాకు చేయమని చెప్పండి సారు. అది మేము చెప్పేది. నీళ్ళు లేవంటున్నారు, బోరు వేయమంటే నీళ్ళు లేకపోతే ట్యాంకర్లు తోలమను, నీళ్ళు లేకపోతే. అది ఆ మాట ఇప్పుడు ఊర్లో నీళ్ళు లేవు, బోర్లు వేస్తే నీళ్ళు రావటం లేదు అంటారు. నీళ్ళు రాలేదు కాబట్టి ట్యాంకర్లు తోలమను నీళ్ళు వచ్చేదాకా. అది పొద్దున్న లేదు. ఇప్పుడు 10 రోజులు నీళ్ళు లేక మాకు, మేము 10 రోజుల నుంచి ఉన్నాం సార్ చాలా లేక. వాళ్ళు అయితే రానియటం లేదు నీళ్ళకి.
వాళ్ళు ఏంటికి పట్టుకొని ఇస్తారు మమ్మల్ని నీళ్లు? మా శాలకే రావటం లేదంటుండ్రు. మేమైతే 10 రోజులైంది మా పిల్లలు బడికి పోవాలంటే నీళ్ళు లేవు. సార్ వాళ్ళు అరుతుండ్రు, బడి పోతే సీట్ వేస్తారు, 5 రూపాయలు వేస్తుండ్రు జర్మ బడి పంపిపోతే మేమేం చేయాలా? అది మాకు మటుకు ట్యాంకర్ రాలేదు. ట్యాంకర్ రాకపోతే బోర్ వేపి మనం, బోర్ లేకపోతే ట్యాంకర్లు తోలమను.
మా పిల్లలను బడికి పంపాలన్నా కూడా నీళ్లు లేక చదువులను దూరం చేస్తున్నామని మహిళలు తెలియజేశారు. ప్రజాప్రతినిధులు మాత్రం ఎన్నికల సమయాలలో మా ఓట్ల కోసమే తప్ప మా సమస్యల కోసం ఎవరూ రారన్నారు. సంబంధించిన అధికారులు కూడా ఇదే తీరును అవలంబిస్తూ మాపై అలసత్వం చూపుతున్నారని గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క గ్రామంలో త్రాగునీటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు జలజీవన్ మిషన్ పథకం ద్వారా 10 లక్షల రూపాయలతో ఇంటింటి కుళాయిలు వేశారు. కానీ ఏ రోజు ఈ కుళాయిలు కూడా నీళ్లు పట్టుకున్న పాపాన పోలేదని బీసీ కాలనీ వాసులు తెలియజేస్తున్నారు. తక్షణమే ఉన్నతాధికారులు చొరవ చూపి సంబంధిత అధికారుల ద్వారా మా గ్రామంలో త్రాగునీటి కష్టాలను తీర్చాలని, లేని పక్షంలో ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడిస్తామని బీసీ కాలనీ వాసులు తెలిపారు.
గ్రామంలో నెల నుంచి నీళ్లు లేవండి. మాకు ఎవరు అధికారులు పోలు చేసినా పట్టించుకోవటం లేదు. మా పిల్లల తల్లులు అల్లాడిపోతున్నాం నీళ్లు లేక. పొలాలకు పోయి వచ్చేలాక ఎంతో ఇబ్బంది పడుతున్నారు ఆడవాళ్ళు. ఏడ బోర్లు ఉంటే ఆడికి ఉరకాల్సి వస్తుంది, పోవాల్సి వస్తుంది. బోర్ల కాడికి బిందెలు పట్టుకొని పిల్లలు అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఆ నుంచి వచ్చిన వాళ్ళ నుంచి పొలాలకు పోయి వచ్చి పొద్దున్న లేస్తే పొలాలకు వెళ్ళాలా రావాలా, నీళ్లు తెచ్చుకొని పోవాలా, అటు ఇటు రావటానికి ఇబ్బంది అయింది. నెల అయిందండి. నెల నుంచి మాకు నీళ్ళు లేవండి. ఊర్లో ఒక్క చెమ్మ కూడా రావటం లేదండి. తన్నుకోటాలు అయిపోతున్నాయి, కొట్టుకోటాలు అయిపోతున్నాయి. ఒక బజారుకి నీళ్ళు లేక వారానికి ఒకసారికి నీళ్లు పోసుకోక అల్లాడుతున్నాం సారు. మాకు ఏదో మేకల వారి పల్లకి నీళ్లు అవస్థ లేకుండా జరపండి, ఇబ్బందికారం లేకుండా మాకు నీళ్లు బోరు వేపించటము, కొత్త బోరు మాకు ఏదో నీళ్లు తోలటము, ట్యాంకర్లు పెట్టి మాకు ఏదో ఒకటి చేయండి సార్.
వార్షిక బడ్జెట్ మున్సిపల్ అత్యవసర సమావేశంలో పట్టణంలో నెలకొన్న కుక్కల బెడద, రోడ్లపై ఆవులు విచ్చలవిడిగా తిరగడంపై అధికార ప్రతిపక్ష నాయకులు మున్సిపల్ అధికారులను నిలదీశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో గల అమరజీవి పొట్టి శ్రీరాములు కౌన్సిల్ సమావేశం మందిరం నందు మున్సిపల్ చైర్మన్ బాలమురళీకృష్ణ అధ్యక్షతన వార్డు కౌన్సిలర్లతో 2024-2025 సంవత్సరానికి వార్షిక బడ్జెట్ సమావేశం నిర్వహించారు. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో 2024-2025 సంవత్సరానికి వార్షిక బడ్జెట్ను కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టగా కౌన్సిల్ సభ్యులు మొత్తం ఆమోదించారు. కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో కుక్కలు, పందుల నియంత్రణకు నిధులు కేటాయించలేదని అధికార పార్టీ కౌన్సిల్ సభ్యులు, చైర్మన్ మరియు కమిషనర్ నిలదీశారు.
పట్టణంలో రోడ్లపై తిరిగే ఆవుల వలన ట్రాఫిక్కు ఇబ్బంది కలుగుతుందని వాటిని నియంత్రించాలని కౌన్సిల్ సభ్యులు చైర్మన్ బాలమురళీకృష్ణకు విన్నవించుకున్నారు. బడ్జెట్ సమావేశం కాస్త కుక్కలు, పందులు, ఆవులపై మాటలు మళ్లడంతో కౌన్సిల్ సమావేశంలో మాటల యుద్ధం కొనసాగింది. కొందరు కౌన్సిలర్లు తమ వార్డులో పందుల, కుక్కల బెడద నియంత్రణకు ఎలాంటి చర్యలు తీసుకుంటారని, ఇప్పటికే వార్డులోని ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారని, ఇప్పటికైనా పట్టించుకోకపోతే ప్రజలు తీవ్రంగా విమర్శిస్తారని కౌన్సిల్ దృష్టికి తీసుకువచ్చారు. అధికార ప్రతిపక్ష కౌన్సిలర్లు సైతం కుక్కలు, పందుల, ఆవులపై పెద్ద ఎత్తున నిరసనను తెలిపారు. ఇప్పటికైనా కౌన్సిల్ సమావేశంలో వీటిపై ఒక సరైన ప్రకటన చేయాలని చైర్మన్కు విన్నవించారు. కుక్కల నియంత్రణకు ఇక్కడున్నటువంటి కుక్కలను పట్టనివ్వకుండా చేస్తున్నారని, కుక్కలు పట్టుకునే వారిపై పెద్ద ఎత్తున దాడులకు దిగేందుకు ప్రయత్నిస్తున్నారని, పందుల యజమానులు పందులు పట్టే వారిపై రాళ్లతో దాడులు చేశారని, వాటిపై త్వరలోనే చర్యలు తీసుకుని వాటిని అరికట్టేందుకు చూద్దామని సమాధానమిచ్చారు. ఇలా కౌన్సిల్ సమావేశంలో ప్రతిసారి కుక్కలు, పందుల బెడదలు మాట్లాడటం సరిపోతుంది తప్ప వాటికి పరిష్కార మార్గం మున్సిపల్ అధికారులు, చైర్మన్ తీసుకునే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. పట్టణంలోని శునకాల సమస్య ఎక్కువగా ఉందని పలువురు కౌన్సిలర్లు వాదించగా దానికి సమాధానం ఇచ్చిన మున్సిపల్ చైర్మన్ చెర్లంచర్ల బాలమురళీకృష్ణ సమస్యను పరిష్కరించే దిశగా మున్సిపల్ సిబ్బంది వ్యవహరిస్తున్నప్పటికీ బ్లూక్రాస్ ఏజెంట్లు ఇబ్బందులకు గురి చేయడంతో శునకాలను ఏమీ చేయలేకపోతున్నామని ఆయన అన్నారు. మన ఊరికి మన శివన్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కురిచేడు మండల జేసీఎస్ కన్వీనర్ మాజీ ఎంపీపీ ఎం సుబ్బారెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పడమరనాయుడుపాలెం గ్రామంలో శుక్రవారం జరిగే మన ఊరికి మన శివన్న కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, డ్వాక్రా అక్క చెల్లెమ్మలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలు పాల్గొంటారని ఆయన తెలిపారు. శుక్రవారం సాయంత్రం 4 గంటలకు మండలంలోని పడమర నాయుడుపాలెం గ్రామంలో జరిగే ఈ కార్యక్రమానికి మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేసి దర్శి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఆశీర్వదించాలని కోరారు. సంక్షేమం, అభివృద్ధి రెండు ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతాయని గిద్దలూరు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో రాచర్ల మండలం చినగానిపల్లె, అచ్చంపేట గ్రామాల కాపు, వైశ్య, మైనార్టీ, రెడ్డి సామాజిక వర్గాలకు చెందిన 45 కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వైసీపీని వీడిన వారు మాట్లాడుతూ గతంలో జగన్ రెడ్డి మాయమాటలు నమ్మి మోసపోయామని, గిద్దలూరు నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం టీడీపీ హయాంలోనే జరిగిందని, ఏదైనా సమస్య వస్తే నిత్యం ప్రజలకు స్థానికంగా అందుబాటులో ఉండే అశోక్ రెడ్డినే రాబోయే ఎన్నికల్లో గెలిపిస్తామన్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. రైతుల సమస్యల పరిష్కారానికి దేశవ్యాప్తంగా జరిగే గ్రామీణ భారత్ బంద్ను విజయవంతం చేయాలని రైతు సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దేవుండ్ల శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్వామినాథన్ కమిషన్ కమిటీ సిఫార్సుల ప్రకారం అన్ని పంటలకు C2 + 50% ప్రకారం మద్దతు ధరల చట్టం అమలు చేయాలన్నారు. కేరళ రాష్ట్రం అమలు చేస్తున్న రుణ విముక్తి చట్టాన్ని అమలుకు కృషి చేయాలన్నారు. 2 లక్షల వరకు రైతుకు రుణమాఫీ చేయాలన్నారు. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలన్నారు. కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలన్నారు. ఉపాధి హామీ పథకానికి కేంద్ర బడ్జెట్లో 2 లక్షల కోట్లు కేటాయించి 200 రోజులు పని కల్పించాలని కోరారు. స్మార్ట్ మీటర్లను బిగించే విధానాన్ని ఉపసంహరించుకోవాలన్నారు. పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టును సత్వరమే పూర్తి చేసి తాగునీరు, సాగునీరు వెంటనే అందించాలన్నారు. ఈ సమావేశంలో రైతు సంఘం నియోజకవర్గ కార్యదర్శి బాణాల రామయ్య, వెంకట శివయ్య, నక్కా తిరుపతయ్య రైతులు పాల్గొన్నారు.
దేవన్ల శ్రీనివాసులు, సిపిఐ ఎర్రగొండపాలెం నియోజకవర్గ కార్యదర్శి. ఈ నెల రైతాంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి దేశవ్యాప్తంగా ఈ నెల 16వ తేదీన గ్రామీణ భారత బంద్కు పిలిపివ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాలు, గ్రామీణ ప్రాంతాల్లో బంద్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఐ రాష్ట్ర సమితి కూడా అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో రైతాంగానికి సిపిఐ పార్టీ తరఫున తమ సంపూర్ణ మద్దతును రామకృష్ణ గారు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ నియోజకవర్గంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఎర్రగొండపాలెం నియోజకవర్గ పక్షాన రైతాంగానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ రెండోసారి అధికారం లేకొచ్చిన తర్వాత బరి తెగించి రైతాంగ వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవటం వలన గతంలో ఉన్నటువంటి డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను సక్రమంగా అమలు చేయకుండా వాటిని C2+50 ప్రకారం చట్టబద్ధత చేయాలని చెప్పి, ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పి, అదేవిధంగా 2022 విద్యుత్ సంస్కరణల చట్టంలో భాగంగా స్మార్ట్ మీటర్లు బిగించే విధానాన్ని రద్దు చేయాలని చెప్పి, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర, మద్దతు చట్టాన్ని చేసి దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి, ఇటీవల గతంలో రైతాంగం ఢిల్లీ ఉద్యమంలో చనిపోయినటువంటి రైతు కుటుంబాలకు 25 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారము ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పి, 750 మంది రైతులు వివిధ ఆ సంవత్సర 13 నెలల కాలం పాటు చనిపోయినటువంటి రైతులకు, రైతు కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి.
జలజీవన్ మిషన్ కార్యక్రమాలలో ఇకపై ప్రజలను భాగస్వాములను చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సరికొత్త నిర్ణయం తీసుకుందని ఆర్డబ్ల్యూఎస్ ఏఈ కిరణ్ కుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో మండల పరిషత్ అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు ఆధ్వర్యంలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈ కిరణ్ కుమార్ మహిళా సమైక్య వివోఏలతో సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్లతో జలజీవన్ మిషన్పై అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జలజీవన్ మిషన్ నూతన విధి విధానాలపై అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా ఏఈ కిరణ్ కుమార్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో నీటిపారుదల పారిశుధ్య పనులపై ఏర్పాటైన ఈ శాఖలో ఇంతకుముందు టెండర్ల విధానం ఉండేదని, వారే పనులను నిర్వహించేవారని, అయితే ప్రభుత్వం ఈ విధానాన్ని మార్చివేసి ప్రజల భాగస్వామ్యం ద్వారానే చేయవలసిన పనులపై నిర్ణయం తీసుకోవాలని, ఇందులో మహిళా సంఘ వివోఏలు వారి పరిధిలోని ప్రాంతాలలో ప్రజలతో మమేకమై పనులపై సమగ్ర నివేదిక ఇవ్వాలని, తర్వాత సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఆ పనులను ఎస్టిమేషన్ వేసి ఎంత ఖర్చయ్యేది ప్రభుత్వానికి నివేదిస్తారని, ఆపదలన్నీ కూడా ప్రజల పర్యవేక్షణలో పూర్తి చేస్తారని ప్రభుత్వమే ఈ కొత్త నిర్ణయాన్ని తీసుకున్నదని అన్నారు. కావున మహిళా వివోఏలు వైఎస్ఆర్ క్రాంతి పదం ఏపీఎం పాండురంగ ప్రసాద్ సహకరించాలని కోరారు. జలజీవన్ మిషన్ ద్వారా ఇప్పటి వరకు పూర్తయిన పనులపైన, కొత్తగా తీసుకున్న పనులపైన సక్రమంగా చర్చించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ క్రాంతి పదం ఏపీఎం పాండురంగ ప్రసాద్, సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, మహిళా వివోఏలు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ఉద్యోగ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో సిపిఎస్ను రద్దు చేయాలని కోరుతూ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా జేఏసీ అధ్యక్షులు శ్రీనివాస శాస్త్రి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరారు. ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని కోరారు. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం ఆసక్తి కనపరచడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం నందు డీఈఓ వేణుకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలోని శివసదనంలో పెద్దదోర్నాల మండల భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు సూరవరం గండి వీరారెడ్డి ఆధ్వర్యంలో పెద్దదోర్నాల మండలం మీడియా మిత్రులకు శాలువాలతో ఘన సన్మానం చేశారు.
ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు గండి వీరారెడ్డి మాట్లాడుతూ ఇటీవల కాలంలో భారతీయ జనతా పార్టీ చేపట్టిన కార్యక్రమాలైన ప్రజా సంకల్ప యాత్ర, పల్లెకు పోదాం తదితర కార్యక్రమాలను ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, వివిధ పత్రికల ద్వారా సేవలు అందించిన మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోమని తెలియజేశారు. మేము ఆహ్వానించిన వెంటనే మీరు వెంటనే సహృదయంతో స్పందించి వార్తా సేకరణలో ముందుండి మా వార్తలను జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో ఉంచిన మీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. భారతీయ జనతా పార్టీ స్నేహభావంతో మెలుగుతూ మీడియా రంగానికి ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉంటుందని తెలియజేశారు. ఈ సన్మాన కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు సూరవరం గండి వీరారెడ్డి, కిసాన్ మోర్చా అధ్యక్షులు అంబటి అల్లురెడ్డి, మండల ఉపాధ్యక్షులు వెన్న రామలక్ష్మిరెడ్డి, ఎస్టీ మోర్చా కాశీనాయక్, ఓబీసీ మోర్చా అలంపూర్ శ్రీను, పెద్ద దోర్నాల ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు మందా ఆదాం, మిరియాల వెంకటరమణ, డోలు శ్రీకాంత్ను సాలువాలతో సన్మానించారు. రానున్న వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకుని కొమరోలు మండలంలో ఎక్కడా నీటి సమస్య లేకుండా చూడాలని, రక్షిత మంచినీటి ట్యాంకులను శుభ్రం చేసి ఉపయోగంలోకి తీసుకురావాలని కొమరోలు మండల వినియోగదారుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ కాజావలి సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఫిబ్రవరి నెలలోనే పగటి ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్నాయి. రాత్రి ఉష్ణోగ్రతలు తగ్గి పగలు ఉష్ణోగ్రతలు పెరగడంతో ఎండ వేడిమితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇదిలా ఉండగా రాబోయే వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకుని ముందస్తు జాగ్రత్తలలో భాగంగా మండల స్థాయి అధికారులు, పంచాయతీ వారు మండలం మొత్తం రక్షిత మంచినీటి ట్యాంకులను వాడుకలోకి తీసుకురావాలని కొమరోలు మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ ఖాజావలి సూచించారు. కొమరోలులో దాదాపు 3 రక్షిత మంచినీటి ట్యాంకర్లు వృధాగా ఉన్నాయని, వేసవి కాలంలో కరెంటు కోతలు నేపథ్యంలో ప్రజలు నీటికి ఇబ్బంది పడకుండా ఈ ట్యాంకులలో నీరు నిల్వ ఉంచితే వేసవి కాలంలో నీటి ఇబ్బందులు ఉండవన్నారు. అన్ని గ్రామాలలోని రక్షిత మంచినీటి ట్యాంకులను వాడుకలోకి తీసుకురావాలన్నారు. అలాగే చెరువు నుండి ప్రస్తుతం నేరుగా ఇళ్లలోని కుళాయిలకు నీరు వస్తున్నందున చెరువు చిల్ల చెట్టు, కంపు చెట్లు అపరిశుభ్రంగా ఉన్నందున ఎండాకాలంలో చెరువు ఎండిపోయే పరిస్థితుల్లో చెరువును సైతం శుభ్రం చేయాలని, కంప చెట్లను, చిల్లా చెట్లను తొలగించి పరిశుభ్రమైన నీటిని ప్రజలకు అందించాలని ఆయన కోరారు.
ఈ మధ్య కాలంలో గత కొన్ని నెలల క్రితము ఆ మోరి నిర్మాణంలో విధంగా దాన్ని మరి దాన్ని కూలదోసి ఉన్నారు. అక్కడ కూడా గ్రౌండ్ ట్యాంక్ నిర్మాణం చేస్తే ఆ గ్రౌండ్ ట్యాంక్ దగ్గర ఉదయం నుంచి సాయంత్రం దాకా నీళ్లు ఎవరో ఒకరు కొళాయిలు లేని వాళ్ళు పట్టుకొని పోతున్నారు. ఇది కూడా ఆలోచన చేసి అక్కడ గ్రౌండ్ ట్యాంక్ నిర్మాణం చేయగలరని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరియు ఈ నీటికి కొమరోలు పడిదప్ప చెరువు మెయిన్ భూగర్భము నీరు పడిపోకుండా ఈ బోర్లకు ఇవి నీరు ఉండేది. ఈ చెరువు కూడా ఆక్రమణకు గురై ఉంది. ఈ ఆక్రమణలు తొలగించి ఆ చెరువు చాలా అపరిశుభ్రంగా ఉంది. ఆ చెరువు గురించి గతంలో మేము తహసీల్దార్ వారికి మేము విజ్ఞప్తి చేసి ఉన్నాము, లిఖితపూర్వకంగా మేము ఫిర్యాదు చేసి ఉన్నాము. అప్పుడు మళ్ళా వర్షాలు రావడము, ఆ కంప అంత గలీజ్ తీసేయక అట్టనే వదిలేయడం జరిగింది. ఇప్పుడు చెరువులో నీరు పూర్తిగా తగ్గిపోయి ఉన్నవి. చెరువులో ఉండే వ్యర్థాలు మరియు చెరువులో ఉండే కంపను పూర్తిగా తొలగించి, ఆక్రమణలు తొలగించి చెరువును పూర్తి స్థాయిలో నీటి మట్టము ఉంచుటకు వీలుగేటట్టు చూడగలరని నేను మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడిగా మీకు ఎంపీడీఓ గారికి, ఆ చెరువు గురించి తహసీల్దార్ గారికి, ఇక్కడ కొమరోలు గ్రామ పంచాయతీ అధికారుల వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని కలుజువ్వలపాడు గ్రామ సచివాలయం తాళాలు తీసే అధికారి కరువయ్యారు. ఈ సచివాలయ పరిధిలో 7 గ్రామాల ప్రజలు ఉన్నప్పటికీ వారి వారి సమస్యలపై సచివాలయానికి వచ్చి పడిగాపులు కాయాల్సిన పరిస్థితి నెలకొంది. జగనన్న పాలనలో ప్రజలకు గ్రామ స్థాయిలోనే సేవలందించాలని, సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నెలకొల్పిన గ్రామ సచివాలయ వ్యవస్థ తర్లుపాడు మండలంలో మాత్రం గాడి తప్పుతోందని పలువురు పెద్ద ఎత్తున విమర్శిస్తున్నారు. సచివాలయ సిబ్బంది ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో తెలియని దుస్థితి ఈ మండలంలో జరుగుతుంది. ఉదయం 11:30 దాటినా కూడా కనీసం సచివాలయ తాళాలు తీసే అధికారి లేక గ్రామ సచివాలయం వెలువెలపోయింది. ఇక సమయపాలన విషయానికొస్తే వారి ఇష్టారాజ్యంగా సచివాలయ ఉద్యోగులు వ్యవహరించడం జరుగుతుందని పలువురు అర్జీదారులు తెలియజేస్తున్నారు. అక్కడికి వచ్చిన వారిలో ఒక అర్జీదారు డిజిటల్ అసిస్టెంట్కు చరవాణి ద్వారా మాట్లాడి మీరు సచివాలయ తాళాలు ఎందుకు తెరవలేదంటూ ప్రశ్నించగా నాకు మరొక పనిని పురమాయించారు, మిగిలిన వారు ఏమయ్యారో నాకు తెలియదని సమాధానమిచ్చారు. తదుపరి కొంతసేపటికి కలుజువ్వలపాడు గ్రామానికి చెందిన పారిశుద్ధ్య కార్మికుడు ఒకరు తీరిగ్గా వచ్చి సచివాలయ తాళాలు తీశారు. కానీ సచివాలయ సిబ్బంది ఏ ఒక్కరూ రాకపోవడంతో అక్కడికి సమస్యలపై వచ్చిన ప్రజలు ఆగ్రహం వ్యక్తపరుస్తూ అసహనానికి గురయ్యారు. ఇలా అయితే సమస్యలు పరిష్కారం ఎలా అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇదే విధంగా సచివాలయ తాళాలు తెరుచుకోక సిబ్బంది సమయపాలన పాటించకపోయినప్పటికీ పలుమార్లు టీవీ మరియు వార్తా కథనాల్లో వెలువడినప్పటికీ సంబంధిత అధికారుల పర్యవేక్షణ మాత్రం కరువైంది. కనీసం సచివాలయాల వైపు కన్నెత్తి చూసిన దాఖలాలు లేవు. దీంతో గ్రామ స్థాయిలోనే ప్రజల సమస్యలు పరిష్కరించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచివాలయ వ్యవస్థల పనితీరు కుంటుపడుతోంది. మరి ఇప్పటికైనా అధికారులు స్పందించి సచివాలయ సిబ్బంది పనితీరును పరిశీలించి సచివాలయ ఉద్యోగుల సరైన సమయపాలన పాటించేలా మరియు అలా పాటించని వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటారని మండలంలోని ప్రజలు ముక్తకంఠంతో కోరుతున్నారు. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట టౌన్ నందు సీఎం హై స్కూల్ ముందునున్న ఏబిఎం స్థలంలో ఒక వ్యక్తి అక్రమంగా 4 అంతస్తుల భవనమును నిర్మిస్తున్నాడు. ఈ విషయంపై ఉదయ్ న్యూస్ ప్రతినిధి పంచాయతీ కార్యదర్శితో చరవాణిలో సంభాషించగా, మేము 4 అంతస్తులకు పర్మిషన్ ఇవ్వలేదు, పర్మిషన్ ఇచ్చింది G+2కు మాత్రమే, మేమిచ్చామని పంచాయతీ కార్యదర్శి సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ సర్వే నంబర్లు ఉన్న స్థలాలు కోర్టు పరిధిలో ఉన్నట్లు సమాచారం. పంచాయతీ శాఖ ఇచ్చిన అనుమతులతో మా సంబంధం లేదంటూ ప్రభుత్వ రూల్స్ను ఉల్లంఘిస్తూ ఇష్టారాజ్యంగా లెక్కలేని విధంగా ఉంటూ వ్యవహరిస్తున్న వారిపై చర్యలు తీసుకుని అక్రమ కట్టడాలను వెంటనే నిలిపివేయాలంటూ అధికారులను ప్రజలు తెలియజేయడం జరిగింది.
వాటర్ ట్యాంకర్ మట్టి లోడుతో ఉన్న టిప్పర్ ఎదురెదురుగా ఢీకొన్న సంఘటన ప్రకాశం జిల్లా దర్శిపట్టణంలోని కురిచేడు రోడ్లో జరిగింది. ఈ ప్రమాదంలో ట్రాక్టర్ రోడ్డుపై బోల్తా కొట్టడంతో టిప్పర్ రోడ్డు పక్కనే ఉన్నటువంటి చింత చెట్టును ఢీకొనడం జరిగింది. టిప్పర్ ఢీకొట్టడంతో చెట్టు కొమ్మలు విరిగిపోవడంతో వేర్లతో కూడా బయటపడ్డాయి. చింత చెట్టు పక్కనే ఉన్నటువంటి విద్యుత్ స్తంభం ఒకవైపు ఒరిగిపోగా ట్రాన్స్ఫార్మర్ నుంచి మంటలు కూడా వచ్చాయి. టిప్పర్లో డ్రైవర్ ఇరుక్కుపోగా పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు డ్రైవర్ను బయటకు తీయడం జరిగింది. ప్రమాదవశాత్తు టిప్పర్ డ్రైవర్ కానీ ట్రాక్టర్ డ్రైవర్ కానీ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. అనంతరం వీరిని 108 ద్వారా ఏరియా ప్రభుత్వ వైద్యశాలకు ఆసుపత్రికి తరలించారు. ఇది ఈరోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.